Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా అమ్మఒడి అనే పథకం ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి పిల్లవాడికి కూడా 15,000 రూపాయలు ఇవ్వబోతున్నారు. ఇక ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించి అదేనండి, ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. ఈ యొక్క 6 ప్రూఫ్స్ ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి అర్హులని, ఈ యొక్క ఆరు ప్రూఫ్స్ ఏంటి, అలాగే ఈ యొక్క పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ తేదీ నుంచి దరఖాస్తు చేసుకోవాలి ఏంటి అని వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఇక మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు అప్డేట్ అయితే తీసుకువచ్చారు. అంటే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాలలోనికి తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు విడుదల చేస్తామని ఆయన చెప్పినటువంటి కూడా ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అప్డేట్స్ ఏమీ కూడా ఇవ్వలేదండి. కానీ మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తల్లులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అమ్మఒడి అంటే తల్లికి వందనం పథకం ద్వారా తప్పకుండా మహిళలందరికీ కూడా ఒక పిల్లవాడు ఉంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లవాళ్ళు ఉంటే 30,000 రూపాయలు విడుదల చేయడానికి నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఇందులో భాగంగానే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి ఎప్పటి నుంచి అమలు చేస్తుంది, ఇక ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఈ యొక్క ఏ ప్రూఫ్స్ ఉంటే అనేది కూడా తెలుసుకున్నాము. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆయన యొక్క అమ్మఒడి అంటే గత ప్రభుత్వంలో అమ్మఒడి పథకం ద్వారా ఒక్క పిల్లవాడికి మాత్రమే 15,000 రూపాయలు ఇచ్చేది గత ప్రభుత్వం. ఇప్పుడు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అలా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు పిల్లలను బడికి పంపుతున్నారో వారందరికీ కూడా, అంటే ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు బడికి వెళ్తున్నా కూడా ఆ యొక్క ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ స్కూళ్ళు కాలేజీలు వెళ్తుంటే చాలు, వాళ్ళ అందరికీ కూడా ముగ్గురు ఉన్నా నలుగురు ఉన్నా ఇలా 10 మంది ఉన్నా కూడా ఈ యొక్క వీరందరికీ కూడా అమ్మఒడి పథకం ద్వారా 15,000 రూపాయలు ఇస్తామని ఆయన చెప్పడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకానికి ప్రకటించారు. ఇక ఈ విధంగా విద్యా సంవత్సరం కూడా మొదలైంది. విద్యా సంవత్సరం మొదలైనప్పుడే ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. ఇక మళ్ళీ ఈ యొక్క విద్యా సంవత్సరం ముగిసే సమయం కూడా వచ్చింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందండి. ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించి కసరత్తులు అయితే ప్రారంభించుతున్నారు. ఇక అంతేకాకుండా మనకు ఈ నెల 17వ తారీఖున మరొక కేబినెట్ మీటింగ్ ఉందని ఆయనైతే కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆబ్జెక్ట్ అయితే తెలియజేయడం అయితే జరిగిందండి. ఇందులో భాగంగానే మన యొక్క తల్లికి వందనం పిల్లలకు ఆధార్ కార్డులు కంపల్సరీ ఉండాలి, ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ ఉండాలి, పిల్లలను ఇవి అలాగే బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా కలిగి ఉండాలి. అంతేకాకుండా phone number, caste certificate, income certificate ఇవన్నీ కూడా ఉండాలని కూడా మనకు ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇక జనవరి 17వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించి కొత్త రూల్స్ను అయితే విడుదల చేస్తున్నట్లు కూడా మనకైతే అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక ఈ యొక్క కొత్త రూల్స్ ప్రకారం మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సింది ఉంటుంది. ఇక ఇప్పటికే తల్లులు అంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఏ సంవత్సరం వరకు 3 నెలల్లో ఈ యొక్క విద్యా సంవత్సరం ముగుస్తుంది కాబట్టి మీకు ఇక్కడి వరకు కూడా ఏప్రిల్ చివరి వరకు విద్యా సంవత్సరం కొనసాగుతుంది. మే నెలలో సెలవు ఇస్తారు. తర్వాత మళ్ళీ జూన్లో కొత్త విద్యా సంవత్సరం అనేది మొదలవుతుంది. ఈ నేపథ్యంలోనే కొత్త సంవత్సరం నుంచి, కొత్త విద్యా సంవత్సరం నుంచి ఒక లబ్ధిదారులందరికీ కూడా 2025-26 సంవత్సరానికి సంబంధించి ఈ యొక్క అమ్మఒడి పథకానికి అమలు చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ లోపు మీరు రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభమవుతున్నాయి. ఈ యొక్క నేను ఏదైతే ఈ యొక్క 6 రకాల జిరాక్స్ చెప్పాను కదా, ఈ యొక్క 6 రకాల జిరాక్సులతో మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సింది ఉంటుంది. ఈ కూడా ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. ఇక ఈ 6 పథకాల జిరాక్సులతో మీరు దరఖాస్తు చేసుకోవడమే కాకుండా బ్యాంకు ఖాతాలను కూడా ఒక్కసారి చెక్ చేసుకోవాలి. అంటే మీకు ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించి కానీ అలాగే మిగిలిన ఏ పథకాల నుంచి వచ్చే డబ్బులు కానీ నేరుగా మీ యొక్క అకౌంట్ డబ్బులు అనేది రావాలంటే తప్పకుండా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంటు ఎంపీబీసీ లింక్ అనేది చేయించుకొని ఉండాలి. డబ్బులు అనేది రావాలంటే తప్పకుండా మీరు మీ యొక్క అకౌంట్ అనేది కంపల్సరీగా MPBC and link, Aadhaar phone number and link, bank account link చేయించుకొని ఉంటేనే వాళ్లకు మాత్రమే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది ప్రభుత్వం నుంచి.
తర్వాత ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అమ్మఒడి పథకానికి లబ్ధిదారులు పొందాలంటే మీరు ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 రూపాయలు వస్తాయి. కాబట్టి దీనికి కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇప్పటికే అంచనా వేసిందండి.
ఇక దరఖాస్తు చేసుకోవడమే సంక్రాంతి తర్వాత నుంచి కూడా అవకాశం కల్పిస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి సరైన పత్రాలను, జిరాక్స్లను రెడీగా చేసుకుని పెట్టుకోండి. మీరు ప్రభుత్వ అనుమతించడంతో వెంటనే కూడా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు చాలా డౌట్ అనేది ఉన్నాయి. అంటే కొంతమంది ఉంటుంది ఏంటంటే ఓన్లీ ప్రభుత్వ స్కూళ్ళకి ఇస్తారంట అని చెప్పడం జరుగుతుంది. కానీ ప్రభుత్వ స్కూళ్ళకు కాదు, ప్రభుత్వ స్కూళ్ళు మరియు ప్రైవేట్ స్కూళ్ళల్లో, అలాగే ప్రైవేట్ కాలేజీల్లో మరియు ప్రభుత్వ కాలేజీల్లో అన్నిటికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా మీరు స్కూళ్ళకు, కాలేజీలకు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ యొక్క పథకం అవుతుంది. ఖచ్చితంగా హాజరు అనేది 75% ఉంటేనే అమ్మఒడి పథకం వచ్చే వాళ్ళకు కూడా ఇక్కడ 80% హాజరు తప్పనిసరిగా ఉండాలని కూడా ఏపీ ప్రభుత్వం అయితే కొత్త రూల్స్ను అయితే తీసుకువచ్చింది. వచనంలో కూడా ఇక్కడ ఆధార్ కార్డ్ అప్డేట్ అనేది కంపల్సరీగా అయి ఉండాలి. అంటే గతంలో ఏంటంటే గత ప్రభుత్వంలో ఈ యొక్క 4 చక్రాల వాహనాలు ఉన్నా మీరు కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా ఇలా కొన్ని కారణాల వల్ల ఏంటంటే వాళ్ళకు డబ్బులు అనేది విడతల వారీగా కూడా అందరికీ కూడా అర్హతల లిస్టులో నుంచి తొలగించడం జరుగుతుంది. అలాగే తల్లి ఎవరైనా సరే బయట ఉంటే వారికి కూడా అవకాశం అయితే ఇవ్వలేదు. కానీ ఇప్పుడు చాలా వరకు కూడా ఎవరైనా బయట ఉన్నా కూడా పని మీద విదేశాల్లో ఉంటే లేకపోతే తల్లి పథకానికి పొందవచ్చు. కాబట్టి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందటానికి ఇవన్నీ కూడా కొన్ని రూల్స్, కొత్త రూల్స్ తీసివేయడం అయితే రాబోతున్నాయండి. ఈ యొక్క కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పి వస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఎప్పటికప్పుడు అమ్మఒడి పథకానికి సంబంధించి లబ్ధి పొందడానికి ఈ యొక్క జనవరి 17న సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని అవకాశం ఇస్తున్నారు అప్లై చేసుకోవడానికి. తర్వాత వచ్చే విద్యా సంవత్సరం నుంచి అంటే జూన్లో ఖచ్చితంగా మీకు ఈ యొక్క తల్లికి వందనం అంటే అమ్మఒడి పథకానికి విడుదల చేస్తామని కూడా మరొకసారి స్పష్టం చేసింది ఇది రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తాజా సమాచారం. ఈ వీడియోల పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తానండి.